నమస్కారం, నేను చందు. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లలో వచ్చిన విద్య, ఉద్యోగ సమగ్ర సమాచారం ఏమేమిందో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్ళిపోతే ఈరోజు స్కూల్స్ రీఓపెన్, పిల్లలు మీకిదే నా ఆహ్వానం. గుర్తున్నాన పిల్లలు, నేను మీ పాఠశాలను ఎన్ని రోజులైందో మిమ్మల్ని చూసి. వేసవి సెలవులంటూ వెళ్ళారు, మీ సందడి కరువై చిన్నబోయాను. మళ్ళీ మీరెప్పుడు తిరిగి వస్తారా అని ఇన్ని రోజులు ఎదురు చూసా. ఎట్టకేలకు ఇవాళ మిమ్మల్ని కలవబోతున్నందుకు సంతోషంగా ఉంది. మీ జీవితాలను చక్కదిద్దడమే నాకున్న పని. అక్షర జ్ఞానం అందించేందుకు అహర్నిశలు మీ వెంటే ఉంటా. మీ కన్న వాళ్ళ కష్టాలను స్ఫూర్తిగా తీసుకున్న మీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తానని వారికి మాటిచ్చా. కనుక ఈ రోజు నుంచి మీకోసం నా కార్యాచరణ ప్రారంభిస్తున్నా. మీరు మీ కర్తవ్యాన్ని ఆచరిస్తారని విశ్వసిస్తున్నా. ఉదయం నా చెంతకు వస్తారని, మనకందరికీ ఇష్టమైన వందే మాతరం గేయాన్ని కలిసి ఆలపిద్దామని చెప్తుంది. మీరు వచ్చేసరికి ముస్తాబై ఉంటా అని కూడా ఉంది. అంటే ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ క్లియర్ చేసిర్రు. తల్లిదండ్రులకు నాదొక విన్నపం అని కూడా స్కూలు విన్నపం చేస్తుంది. ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి బడులను బాగు చేసింది. ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తూ నాణ్యమైన విద్యకు శ్రీకారం చుట్టింది. ప్రైవేటు స్కూల్స్లో చేర్చి అధిక ఫీజుల భారాన్ని మీపై వేసుకోకండి. ప్రభుత్వ పాఠశాలలోనే మీ పిల్లలను చేర్పించండి. వారు ఉన్నత స్థానంలో స్థిరపడేలా నేను బాధ్యత తీసుకుంటా అని ఇట్లు మీ ప్రభుత్వ బడి అని చెప్తుర్రు. ఇగో ఇదన్నమాట. మన పిఎం, సీఎం, గొప్ప గొప్ప వ్యక్తులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ పాతకాలంలో గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళే. ప్రైవేట్ స్కూళ్ళలో చదివి ఫీజుల భారాన్ని మీ మీద వేసుకోకండి. నీట్ స్కామ్పై నిగ్గు తేల్చాలి. మరి ఇది ఏడు దాకా పోయేటట్టుంది, పెద్ద హల్చల్ క్రియేట్ చేస్తుంది. అవకతవకలపై దర్యాప్తు చేయాలి అని చెప్తున్నారు. పర్ పరీక్షల పవిత్రత దెబ్బతింది, మాకు సమాధానాలు కావాలి. నీట్ పరీక్షల నిర్వహణలో అవకతవకలపై సుప్రీం సీరియస్. కేంద్రానికి ఎన్టీఏకు నోటీసులు. జూలై ఎనిమిదికి విచారణ వాయిదా. చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. ఇదిగో ఇది అసలు విషయం. ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఫెయిల్ అయిండు మనల్ని. తర్వాత నీట్లో మాత్రం ఏడు వందల ఐదు మార్కులు వచ్చినాయి. అసలు ఏడు వందల ఐదు మార్కులు వచ్చినాయి అని అంటే అది not a joke అన్నమాట. ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఐదు మార్కులు వచ్చినాయి అంటే ఎంత తోపు క్యాండిడేట్ అయి ఉండాలి. అసలు ఇది ఇట్లా జరుగుతున్నాయి ఇట్లా అన్నమాట. ఆ సబ్జెక్ట్లోనే ఫెయిల్ అయితే ఏడు వందల ఐదు మార్కులు ఇట్లా వస్తాయి. ఇంకో స్టూడెంట్కి ఏమైంది, ఓఎంఆర్ షీట్ ఖరాబ్ అయింది కాబట్టి మార్కులు నీకు పంపించలేని పరిస్థితి అంటే, సరే నాకు ఓఎంఆర్ షీట్ను పంపండి అని చెప్తే ఇగో అందులో పంపించారట మార్క్స్. ఆ ఓఎంఆర్ షీట్లో వీళ్ళు బబుల్ చేసినవి క్లియర్గా ఉన్నాయి. ఇట్లున్నాయి వీళ్ళ కథ. పరీక్షల పవిత్రత దెబ్బతింది అని చెప్తున్నారు. మాకు సమాధానాలు కావాలి. ఈ గిట్లా చేస్తే మొదటి నుంచి ఈ ఎన్టీఏ మీద అన్నీ తలకాయ నొప్పులే. నీట్ పీజీ పిటిషన్ కొట్టివేత, నీట్ యూజీ ప్రవేశాలను నిలిపివేయం. కౌన్సిలింగ్ ఉంది తొందరలోనే, మరి ఏం చేస్తారు అనేది తెలియదు. సుప్రీంకోర్టు అయితే అట్లా చెప్పింది. నీట్ ఆరోపణలపై జవాబు ఇవ్వండి అని చెప్తున్నారు. పరీక్షలకున్న పరీక్షకున్న గౌరవం దెబ్బతింటుంది, మరి ఇట్లా చేస్తే ఎట్లా అని. ఇక ఈ ఏడాదిలో రెండుసార్లు అడ్మిషన్లు ఈ అకాడమిక్ ఇయర్ నుంచి అమలు. జూలై ఆగస్టు మాసంలో ఒకసారి, జనవరి ఫిబ్రవరి ఇంకోసారి ప్రవేశాలు. యూజీసీ మార్గదర్శకాల రూపకల్పన త్వరలో ఉత్తర్వులు. ద్వైవార్షిక ప్రవేశాల వల్ల ఈ విద్యార్థులకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని చెప్తున్నారు. జనరల్గా వేరే వేరే ఇంటర్నేషనల్ యూనివర్సిటీలలో అమెరికాలో అట్లుంటాయి. ఒకటే సంవత్సరానికి రెండుసార్లు అడ్మిషన్లు ఇచ్చేదానికి ఈ సంవత్సరం కూడా మన దగ్గర అది కూడా ఉంది. సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలకు ఏజ్ లిమిట్ పెంపు, ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ళకు పెంచిన యాజమాన్యం గవర్నమెంట్ ఆర్డర్ చేసారు. ఇక ఎప్సెట్ ఎప్సెట్లో బాలూరు బల ఏపీ నుంచి ఈ విధంగా వచ్చినాయి. ఇంజనీరింగ్ విభాగంలో టాప్ టెన్ ర్యాంకులు కైవసం, ఉత్తీర్ణత శాతంలో అమ్మాయిలదే హవా. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఇట్లున్నది, ఇంజనీరింగ్లో ఇట్లున్న టాపర్లు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్తో ర్యాంకులు వచ్చినాయి ఇంటర్ మార్క్స్ తోటి. ఇకపోతే ఏపీ ఎప్సెట్లో ఇంజనీరింగ్ మొదటి పది ర్యాంకులు అబ్బాయిలకి విడుదలైన ఏపీ ఎప్సెట్ ఫలితాలు eighty point nine zero percent అమ్మాయిల హవా, అబ్బాయిలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చారు. మూడు ప్రశ్నలకు పూర్తి మార్కుల కేటాయింపు ఇచ్చిరంట. పెరిగిన ఇంజనీరింగ్ అర్హత. సమాచార కమిషనర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం హైదరాబాద్ నుంచి. ఈ వెబ్సైట్లో మీరు చూడొచ్చు ఫారము. ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా కార్యాలయానికి రిజిస్టర్ పోస్టులో పంపాలి. ఈసారి ఐఐటిలో సీట్లు మొత్తం సెవెంటీన్ థౌజండ్ సెవెన్ ఫార్టీ ఉన్నాయి. గత ఏడాది కంటే మూడు వందల యాభై ఐదు ఎక్కువ. వరంగల్ ఎన్ఐటిలో కొత్తగా A I and data science course యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు సీట్ల భర్తీకి జోసా కౌన్సిలింగ్ ప్రారంభం. ఓవరాల్గా చూస్తే ఈ విధంగా ఉన్నాయి అకాడమిక్ ఇయర్లో. ఐఐటీలలో సెవెంటీన్ సెవెన్ ఫార్టీ ఉంటే ఎన్ఐటీలలో ఇట్లున్నాయి. మొత్తానికి యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు సీట్లు ఉన్నాయన్నమాట మనకు. టాప్ మోస్ట్ యూనివర్సిటీలు ఇవి: ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టిఐలు. ఐఐటిలో కేటగిరీ వారీగా సీట్లు ఇక ఓపెన్కి అయితే seven thousand one seventy five వస్తే ఇలా సీట్లు వస్తుంది. ఎస్సీ ఎస్టీలు అయితే టూ థౌజండ్ ఇక ఇట్లా ఇట్లున్నాయి. విద్యా సంస్థ మొత్తం సీట్లు ఐఐటిహెచ్ ఫైవ్ నైంటీ ఫైవ్, అందులో ఒక వంద ఒకటి సూపర్ న్యూమరీ ఉన్నాయి. ఈ విధంగా ఉన్నాయి మనకు తెల తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. ఎంబీబీఎస్ సీట్లకు పెరిగిన పోటీ, కౌన్సిలింగ్కు రంగం సిద్ధం. రాష్ట్రంలో కన్వీనర్ కోటా కింద ఐదు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది, బి కేటగిరీలో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ సీట్లున్నాయి.
ఇగో ఈ విధంగా సీట్లు అన్నమాట. Twenty three twenty four academic ఇయర్కి ఎంబీబీఎస్ సీట్లు దక్కిన చివరి ర్యాంకులు ఈ విధంగా ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ కింద కేటగిరీ కింద లోకల్ అయితే వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్కి కూడా వచ్చింది. అన్రిజర్వ్డ్ అయితే ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్కి వచ్చింది. ఇదే బేస్లో తీసుకుంటే ఎస్సీ ఎస్టీ తీసుకుంటే ఎస్సీ రెండు లక్షల నలభై ఐదు వేలకు వచ్చింది, అన్రిజర్వ్డ్ లక్ష యాభై నాలుగు, ఎస్టీలకు అయితే రెండు లక్షల ముప్పై వేలకు కూడా సీట్ వచ్చింది. ఆ ఐదు వందల ఇరవై కన్వీనర్ కోటా సీట్లు తెలంగాణ విద్యార్థులకే. ఎందుకంటే తెలంగాణ ఏపీ బైఫర్కేషన్ తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు వాళ్ళకు ఏపీ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఈసారి అట్లా లేదు. బీడీలో ninety six point nine percent nine zero percent pass అయ్యారు. ఉత్తీర్ణతలో ఎయిటీ త్రీ పర్సెంట్ అమ్మాయిలే. దరఖాస్తు చేసిన అభ్యర్థుల్లోనూ వారే అధికం. తొలి పది ర్యాంకుల్లో మాత్రం ఎనిమిది మంది అబ్బాయిలు. ఈ విధంగా ర్యాంకులు వచ్చినాయి తెలంగాణ నుంచి. నేడు టెట్ ఫలితాలు. డిఎస్సి దరఖాస్తు గడువు ఇరవై వరకు పొడిగింపు చేసిరు. ఒకవేళ చేసుకోకపోతే చేసుకోండి. రేపే LAWCET ఫలితాలు ఎల్ఎల్బి ఎల్ఎల్ఎంకి సంబంధించింది. సర్కారు బడి విలువ నాకు తెలుసు అని సీఎం రేవంత్ సార్ చెప్తున్నారు. అయితే టెన్ జీపీ వచ్చిందనుకోండి గవర్నమెంట్ స్కూల్లో చదివితే వాళ్ళ ఫీజు గవర్నమెంటే చెల్లిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రతిభావంతులు ఈ విధంగా ఉన్నారు, మంచి మంచి స్టూడెంట్స్. బాధపడితే ఓదారుస్తాయి, పాఠాలు బోధిస్తాయి. రాష్ట్రంలో తొలిసారిగా రోబో టీచర్ అమ్మలతో బోధన. మరి ఇగో ఇట్లా అన్నమాట. రైమ్స్ నుంచి రాకెట్ సైన్స్ వరకు అన్నీ చెప్తాయి రోబోలు కాబట్టి. నోటీస్ బోర్డు విషయానికి వస్తే ఎన్ఐటి రూ రౌర్కెలాల ఎంఏ ప్రోగ్రామ్ లాస్ట్ డేట్ ఎప్పుడుంది అంటే జూన్ ము ఇరవై. వెబ్సైట్ ఇది. పదిహేను స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉన్నాయి కరీంనగర్ నుంచి. ఇది కరీంనగర్ అంటే మిగతా జిల్లాలో కూడా ఈ పోస్టులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మీరు క్వాలిఫికేషన్ ఉండి ఉంటే డిఈఓ ఆఫీస్లో కలవండి. కరీంనగర్ వాళ్ళైతే బుధవారం పది గంటల వరకు తమ కార్యాలయంలో సర్టిఫికెట్లతో సంప్రదించాలి అని చెప్పారు. వీళ్ళు డిగ్రీతో పాటు special B Ed rehabilitation council of ఇండియాలో నమోదు చేసుకొని తప్పనిసరిగా ఉండాలి. పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయ నంబర్ టూ గోల్కొండలో వాకింగ్లు ఉన్నాయి. ఈ విధంగా పోస్టులు ఉన్నాయి. పీజీటీ, టీజీటీలు, పీఆర్టీలు. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అని అంటే డైరెక్ట్ వాకింగ్లు ఉన్నాయి పదిహేను ఆరు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల క్వాలిఫికేషన్ ఉండి సీటెట్ టెట్ క్వాలిఫై ఉంటే మీరు వెళ్ళొచ్చు. పూర్తి వివరాలకు ఈ వెబ్సైట్లో చూడండి. ఇవి టెంపరీ పోస్టులు, కాంట్రాక్చువల్. పేద విద్యార్థినులకు అండగా ఏపీ నుంచి సకల సౌకర్యాలతో పెనుమలూరు బాలికల వసతి గృహం, గర్ల్స్ హాస్టల్ విద్యార్థినులకు అందుబాటులో వంద సీట్లు. మంచి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయంట. నాణ్యమైన ఆహారం పెడతారు. ఈ విధంగా ఫెసిలిటీస్ ఉంటాయి. దరఖాస్తు ఇలా చేయండి అని చెప్తారు. వసతి గృహంలో చేరేవారు వార్డెన్కు దరఖాస్తు చేయాలి. టీసీ, విద్యార్థిని తల్లిదండ్రుల ఆధార్ కార్డులు, జిరాక్స్లు, తర్వాత కుల ధృవీకరణ పత్రం, విద్యార్థిని ఫోటో, బ్యాంకు ఖాతా, రేషన్ కార్డుతో దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. పేద విద్యార్థినులకు పెనుమలూరు బాలికల వసతి గృహం ఎంతగానో అండగా ఉంటుంది అని చెప్తున్నారు. నాలుగు ట్రిపుల్ ఐటీలకు నలభై ఎనిమిది వేల దరఖాస్తులు. Twenty four twenty five academic ఇయర్కి కొనసాగుతున్న అడ్మిషన్లు. ఆర్జీయూకేటీ పరిధిలో మొత్తం నాలుగు వేల నాలుగు వందల సీట్లున్నాయి. ఏపీ నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు గడువుంది. యాభై వేలకు చేరనున్న దరఖాస్తులు. జూలై ఒకటి నుంచి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా ఉంటుంది, ఒకసారి గుర్తుపెట్టుకోండి. బీఎస్ఎఫ్లో పదిహేను వే పదిహేను వందల ఇరవై ఆరు ఏఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ పోస్టులు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనకు ఛానల్లో వీడియోలు ఉంటాయి, చూడండి. దరఖాస్తు ఆన్లైన్ అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఎనిమిది ఏడు. వెబ్సైట్ ఇది. ఐబీపీఎస్ ఆర్ఆర్బీలో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు గ్రూప్ ఏ గ్రూప్ బి పోస్టులు. దీనికి సంబంధించిన వివరాలు కూడా మనకు ఛానల్లో రెండు వీడియోలు ఉన్నాయి, చూడండి. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అని అంటే ఇరవై ఏడు ఆరు. ఈ విధంగా వెబ్సైట్ ఇది ఐబీపీఎస్. ఎస్బీఐలో ఒక వంద యాభై ట్రేడ్ ఫైనాన్స్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. దీనికి లాస్ట్ డేటు మనకు ఇరవై ఏడు ఆరు. ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీలో జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. కాంట్రాక్చువల్ బేస్లో నాన్ టీచింగ్ పోస్టులు, టీచింగ్ పోస్టులు ఈ విధంగా ఉన్నాయి. ఒకసారి చూడండి పాస్ చేసుకొని. సైనిక్ స్కూల్ కలికిరి అన్న అన్నమయ్య అన్నమయ్య డిస్టిక్ ఏపీ నుంచి వాకిన్లు ఉన్నాయి. P G T English purely temporary basis కింద ఈ విధంగా ఉన్నాయి. దీనికి కా interview twenty fifth June morning ఉంటుంది. జాతీయ విద్యుత్ శిక్షణ సంస్థ twenty four twenty five academic ఇయర్కి అడ్మిషన్లు. ఇది పాఠ్యాంశాలు ఇట్లుంటాయి. అర్హత ఫీజు బీటెక్ బీఈ లేదా సమాన ఏ బ్రాంచ్లో అయినా సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. పురుష అభ్యర్థులకి ఇట్లుంటుంది ఫీజు. ఇది పాతకాలంలో ఇక్కడిక్కడ ప్లేస్మెంట్లు ఇచ్చారంటే ఇది వెబ్సైట్. ఐదు వేలు ఫీజు, ఐదు వందల ఫీజు పే చేసి అది చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి. మినీ గురుకులాల్లో ప్రవేశాలకు దరఖాస్తులు మెదక్ నుంచి, మెదక్ కౌడిపల్లి అని అంటే మిగతా జిల్లాలలో కూడా ఉంటాయి, ఒకసారి గుర్తుపెట్టుకోండి. బ్యాక్లాగ్ పోస్టులు అన్నమాట వేకెన్సీస్. గిరిజన బాలికలు ఆయా తరగతుల్లో చేరేందుకు దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. ఒకటో తరగతిలో చేరే బాలికలకు ఐదేళ్ళు ఉండాలి. ఆధార్ కార్డు, జనన, కుల, ఆదాయ ధృవీకరణ పత్రాలతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో దరఖాస్తు సమర్పించాలి. మెదక్ గురుకులంలో ఒకటో తరగతిలో థర్టీ, ఐదో తరగతిలో పది సీట్లు ఖాళీగా ఉన్నాయని పేర్కొన్నారు. కౌడిపల్లిలో ఒకటో తరగతిలో ముప్పై, రెండో తరగతిలో ఆరు, ఐదో తరగతిలో మూడు సీట్ల చొప్పున ఖాళీలు ఉన్నాయి. లాటరీ పద్ధతిన ఎంపిక చేస్తారు. దరఖాస్తులను ఈ నెల పద్దెనిమిది వరకు సంబంధిత మినీ గురుకులాల్లో సమర్పించాలని సూచించారు అక్కడ ఆఫీసర్లు. మైనార్టీ అభ్యర్థులకు గ్రూప్ టూ త్రీ పరీక్షల ఉచిత శిక్షణ. ఇది కూడా తెలంగాణ మొత్తంలో ఉంటుంది, ఒకసారి చూసుకోండి. వీళ్ళు ఆన్లైన్ ద్వారా ఈ నెల పద్దెనిమిది తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు దరఖాస్తుల ఫారాన్ని, సర్టిఫికెట్లు, ఆధార్ కార్డు, రెండు ఫోటోలతో ఆఫీస్లో కూడా కలవాలని చెప్పారు.
ఐటీఐ ప్రవేశాల గడువు పొడిగింపు ఇక్కడ వరకు టెన్త్ వరకు ఉండే పద్నాలుగు వరకు పెంచారు. ఇగో ఈ వెబ్సైట్ ఏపీ తెలంగాణ విద్యార్థులకు సంబంధించింది. ఇది ఐటీఐ తెలంగాణ ఉంటే I T I Andhra Pradesh G O V dot in అని ఉంటుంది. ఇంటర్లో ప్రవేశాలకు దరఖాస్తుల స్వీకరణ ఏపీ నుంచి. వొకేషనల్ కోర్సులు, తర్వాత జూనియర్ కాలేజీ అప్లికేషన్లు ఇవి. ఇది ఎక్కడి నుంచి? విశాఖపట్నం మద్దిలపాలెంలో ఉన్న గౌట్ కాలేజ్. అందుల పాఠశాలలో చేరికలకు ఇది పిఎం పాలెం న్యాయ కళాశాల రోడ్లోని విశాఖ అందుల పాఠశాలలో twenty four twenty five academic ఇయర్కి ఉచిత ప్రవేశాలకు గాను బాలబాలికల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలోని ఐదు నుంచి ఇరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన బాలబాలికలకు ప్రవేశాలు కల్పించనున్నట్లు చెప్పారు. ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఉచిత విద్య, కంప్యూటర్, ఆట పాటల్లో శిక్షణ అందిస్తామని, ప్రవేశం పొందిన విద్యార్థులకు ఉచిత వసతి, భోజనం సదుపాయం ఉంటుంది. ఆసక్తి కలిగిన విద్యార్థులు ఆరోగ్య ధృవపత్రం సర్టిఫికేట్ ఉంటుంది కదా, తర్వాత ఆధార్, నాలుగు పాస్పోర్ట్ ఫోటోలతో జూన్ పదమూడవ తేదీ తర్వాత పాఠశాలలో సంప్రదించాలని పేర్కొన్నారు. మరిన్ని వివరాలకు ఈ నంబర్లో మీరు సంప్రదించవచ్చు. దాంతోపాటు తెలంగాణలో మలక్పేటలో ఉంటుంది, కరీంనగర్, తర్వాత నిజామాబాద్, ఈ జిల్లాలలో కూడా మనకు అందులో బ్లైండ్ స్కూలు ఉంటాయి. ఒకసారి చూడండి. లేటెస్ట్ అప్డేట్స్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టులు ఆర్ఎఫ్సిఎల్. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అంటే first July. Post graduate diploma కోర్సులు సీడాక్ నుంచి దీనికి లాస్ట్ డేట్ ఇరవై ఆరు జూన్. ఇగో ఇందాక చూసింది ఇదే కెమికల్ అండ్ ఫర్టిలైజర్స్లో మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకో వీడియోలో చూద్దాం. లాస్ట్ డేట్ ఎప్పుడుంది? One seven. Website R C F L T D. Andhra Pradesh government నుంచి మత్స్యశాఖ ప్రకటన. ఏలూరు జిల్లా బాదంపూడిలోని దేశీయ జల మత్స్య సంవర్ధన శిక్షణ కేంద్రం బాదంపూడి నందు వన్ థర్టీ ఫోర్ బృందంలో శిక్షణ పొందుటకు అభ్యర్థులు తమ పేరు, చిరునామా, పుట్టిన తేదీ, విద్యార్హతలు, అనుభవం మొదలగు వివరాలు తెలుపుతూ nineteen six two thousand twenty ఫోర్లోగా వారి దరఖాస్తులను మత్స్యశాఖ సహాయ సంచాలకులు బాదంపూడి, ఉంగుటూరు మండలం ఈ జిల్లాలలో మీరు పంపాలి. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల వారికి మత్స్యకారులు, యువకులు, జాలరులు, సహకార సంఘంల సభ్యులు, చేపల పెంపకం నందు ఆసక్తి కలిగిన ఇతరులు, schedule caste, schedule tribe, S T apply చేసుకోవడానికి అర్హులు. ఉపకార వేతనం లేకుండా ఇరవై సీట్లు కలవు. ఇంటర్వ్యూ తేదీ ఇరవై ఎనిమిది ఆరు ఉదయం పదకొండు గంటలకు ఉంటుంది. విద్యార్హతలు శిక్షణ కాలం మూడు నెలలు ఉంటుంది. వన్ సెవెన్ నుంచి థర్టీ నైన్ వరకు. విద్యార్హతలు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఆ పైన చదువుకున్న వారికి ప్రాధాన్యత. తెలుగులో చదవడం, రాయడం తెలిసిన వారికి కూడా అవకాశం ఇస్తారు. వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. అర్హులు ఎంపిక కమిటీ ప్రత్యేక పరిగణలో వయసు పరిమితిని సడలించుకోవచ్చు. దరఖాస్తు పంపుటకు లాస్ట్ డేటు పంతొమ్మిది ఆరు. ఇంటర్వ్యూలకు హాజరయ్యే అభ్యర్థులు వారి ఒరిజినల్ సర్టిఫికెట్లు విధిగా తీసుకురావాలి. వివరాలకు ఈ నంబర్లలో మీరు సంప్రదించవచ్చు. ఇక కరెంట్ అఫైర్స్ కొన్ని ఎక్కువ ఉన్నాయి, ఇలా వేరే దాంట్లో చూద్దాం. ఇవి ఈ రోజుకు సంబంధించిన పేపర్ ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.